హలో, నేను విశ్వేశ్వరరావు. సాఫ్ట్వేర్ ఉద్యోగులకి కష్టాలు వచ్చి పడ్డాయి. ప్రతి పది మందిలో ఏడుగురు ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ అనేటువంటి వ్యాధితో బాధపడుతున్నారని చెప్పి వైద్యులు నిర్ధారించారు ఒక సర్వే చేయడం ద్వారా. ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, అసలు ఎందుకు సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ వ్యాధి బారిన పడుతున్నారు అనే దాని మీద అధ్యయనం చేశారు వైద్యులు. చేసి వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చి దాని సింటమ్స్ కానీ దాన్ని ఎలా అధిగమించాలి అనే దాని మీద వాళ్ళు అవగాహన పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే అనేక జర్నల్స్లో వాళ్ళు ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది, అలాగే ఆర్టికల్ రాసి రాయటం జరిగింది. దాన్ని చదివిన తర్వాత నేను ఈ వీడియోని మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఈ బర్న్అవుట్ సిండ్రోమ్, మన సన్ బర్న్ అనేది అని చూసా విన్నాం, కానీ ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ అనేది వినలా. ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ అనేది ఏంటంటే, ఎందుకు వస్తుందనంటే విపరీతమైనటువంటి టెన్షను, విపరీతమైనటువంటి అభద్రతా భావం, వీటి కారణంగా ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ అనేది వస్తుంది అని చెప్పారు. ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో పది మందిలో ఏడు మందికి ఉందని చెప్పి సర్వే తేల్చింది. ప్రతి పది మందిలో ఏడు మందికి ఉందని, అంటే డెబ్బై పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పీపుల్కి ఉందని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఇంతమందిలో పది పది మందిలో ఏడుగురికి ఉందంటే అది ఎక్కువ మందికి ఉన్నట్టే లెక్క. దీని సింటమ్స్ ఏంటంటే, ఇది సో ఇది ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఒంటరిగా గడపాలని కోరుకోవటం, ఎవరితోటి మాట్లాడకపోవటం, ముభావంగా ఉండటం, నీరసంగా ఉండడం, బద్ధకంగా ఉండడం, సో ఇలాంటి తలగా హెడేక్గా ఉండటం, ఇలాంటివన్నీ, తర్వాత మూర్ఛ వచ్చినట్టు వాళ్ళ ఫీలింగ్ ఉండడం, కళ్ళు తిరగడం, ఇలాంటివన్నీ, తర్వాత ఎవరైనా కదిలిస్తే విసుగు చెందడం, ఎవరైనా ఏదైనా చెప్తే వినకపోవడం, ఇలాంటి సింటమ్స్ ఉంటాయి అనేది వాళ్ళు వైద్యులు చెప్పినటువంటి మాట, ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ ఉన్నటువంటి వాళ్ళు. సో ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఎక్కువగానంటే, సాఫ్ట్వేర్ రంగంలో ఒకవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత నుంచి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల ప్రభావం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల మీద పడుతుంది. అదేవిధంగా భారతదేశం మీద కూడా పడుతుంది. పైగా భారతదేశం సాఫ్ట్వేర్ ఎగుమతులను ఎక్కువగా ఎగుమతి ఎక్స్పోర్ట్ చేసేటువంటి దేశం. ఈ సాఫ్ట్వేర్ రంగమే భారతదేశానికి సంబంధించినటువంటి జీడిపిలో సింహభాగంలో ఉంటుంది, అంటే ఎక్కువగా ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ రంగం లేకపోతే భారత్ యొక్క వృద్ధి రేటు కూడా పడిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ బాగా వృద్ధి చెందుతున్నటువంటి సమయంలో artificial intelligence రావటం, ప్రధానమైనటువంటి కంపెనీలు ఈ artificial intelligence కోసం ఈ artificial intelligence ను ఉపయోగించి వాళ్ళు ఒక వంద మంది చేసేటువంటి పని ఒక్కరితోటి చేయించుకోవటం, ఇవన్నీ కూడా ఉద్యోగాలు పోవడానికి కారణమైంది. ప్రతి కంపెనీలో ఇరవై శాతం నుంచి నలభై శాతం వరకు తీసేశారు అని చెప్పి ఇప్పుడు ఆన్ డేటా చెప్తూ ఉన్నారు. ఈవెన్ మైక్రోసాఫ్ట్ కానీ, లేదా ఇన్ఫోసిస్ కానీ, విప్రో కానీ, టీసీఎస్ కానీ, ఇలా అనేక కంపెనీలు ఉద్యోగుల్ని తీసేశారు. ఇప్పుడు లేటెస్ట్గా టీసీఎస్ నుంచి ఉద్యోగులను భారీగా తీసేస్తున్నారు. వాళ్ళు ఉద్యోగులు హెచ్ఆర్ మీద కూడా రివర్స్ అయ్యారు. గొడవలు జరుగుతున్నాయి, రోడ్ల మీదకి వస్తున్నారు, మీడియాతో మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ బాధల్ని ఈ కార్మిక చట్టాలు అర్థం చేసుకోలేకపోతున్నాయి. అలాగే కార్మికుల కోసం పోరాడేటువంటి కమ్యూనిస్ట్ యోధులు కూడా వాళ్ళని ఆదుకోలేకపోతున్నారు. కారణం ఏంది? మల్టీనేషనల్ కంపెనీలు అవన్నీ కూడా. మల్టీనేషనల్ కంపెనీల్లో వాళ్ళు వద్దనుకున్నప్పుడు వాళ్ళు ఎలా తీసేస్తారు అనేది కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు artificial intelligence వచ్చినటువంటి క్రమంలో ట్రాన్స్మిషన్ పీరియడ్ IT రంగంలో జరుగుతుంది. ఈ ట్రాన్స్మిషన్ పీరియడ్లో హై లెవెల్ జాబ్స్ ఏదైతే ఉన్నాయో, మిడ్ లెవెల్ నుంచి పైన హై లెవెల్ జాబ్స్ ఏదైతే ఉన్నాయో, హై శాలరీస్ తోటి హై ప్యాకేజ్ తోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసుకుంటూ వస్తున్నారు. ఎలన్ మస్క్ చెప్పినా, లేదా సుందర్ పిచ్చై చెప్పినా, లేదా సత్య నాదెండ్ల చెప్పినా, వీళ్ళు ఎవరు చెప్పినా సరే నలభై నుంచి అరవై శాతం మంది ఉద్యోగులు అవసరం లేదు, రాబోయే రోజుల్లో విడతల వారీగా తీసేస్తామని చెప్తున్నారు. తీసేస్తూనే ఉన్నారు. ఎవరి ఉద్యోగం ఎప్పుడు పోతుందో తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు, ఇవాళకి నా ఉద్యోగం ఉంది, రేపు ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి అనే యాంగిల్లో వాళ్ళు పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషను IT రంగంలో నెలకొంది. అంటే దినదినగండం నూరేళ్ళ ఆయుష్ లాగా ఆ జాబ్స్ ఉన్నాయి. దాంతో ఉన్నటువంటి ఉద్యోగులు జనరల్గా వాళ్ళకు వచ్చేటువంటి ఇన్కమ్ని బేస్ చేసుకుని ఈఎంఐలు లేదంటే ఇతరత్ర ప్లాన్స్ చేసుకొని ఉంటారు. కొంతమంది షార్ట్ టర్మ్ ప్లాన్స్ చేసుకుంటారు, కొంతమంది లాంగ్ టర్మ్ ప్లాన్స్ చేసుకొని ఉంటారు. ఇప్పుడు ఆ ప్లాన్స్కి విరుద్ధంగా job పోతే పరిస్థితి ఏంటి అనేది ఒక టెన్షన్. ఈ టెన్షన్ కారణంగా వాళ్ళు డిప్రెషన్కి గురవుతున్నారు అనేది వైద్యులు చెప్తున్నారు. అదే ఈ బర్న్అవుట్ సిండ్రోమ్. ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ కారణం artificial intelligence ఎంటర్ కావటం. ఈ artificial intelligence IT రంగాన్ని ఎటు తీసుకెళ్తుందో తెలియదు. కొంతమంది ఏమంటారు, IT రంగంలో మరిన్ని ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి ఈ artificial intelligence ఉపయోగపడుతుంది, కాకపోతే ఇంకొక టూ ఇయర్స్ వెయిట్ చేయాలి. ఈ టూ ఇయర్స్లో artificial intelligence బాగా టూ ఇయర్స్ తర్వాత క్రియేట్ చేస్తుంది జాబ్స్ని అని అంటున్నారు. ఒకవేళ జాబ్స్ క్రియేట్ చేసిన టూ ఇయర్స్ తర్వాత అబోవ్ మిడ్ లెవెల్ వాళ్ళని ఇప్పుడు లే ఆఫ్ చేస్తే, తొలగిస్తే అప్పుడు వాళ్ళకి job రావడం అనేది కష్టం. ఫ్రెషర్స్కి ఒకవేళ మిడిల్ లెవెల్ వాళ్ళకి వస్తే రావచ్చు, కానీ అబోవ్ మిడిల్ లెవెల్ వాళ్ళకి జాబ్స్ రావడం artificial intelligence లో అనేది టఫ్. దీనికి తోడు ట్రంప్ ఏం చెప్తున్నారు, అమెరికాలో ఇండియన్ ఎంప్లాయీస్ని తీసేయండి, అసలు ఇండియన్స్ని మీరు చేర్చుకోవద్దు అని చెప్పి ఆయన హుకుం జారీ చేస్తున్నారు. తాజాగా కూడా ఆయన హుండాయ్ కంపెనీ కూడా ఒక ఆదేశాలు జారీ చేశారు, ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్పి. మరోవైపు లండన్లో గో బ్యాక్ ఇండియా అని చెప్పి వాళ్ళు అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇండియన్స్ మీద వ్యతిరేకంగా ఒక ఉద్యమంలాగా వస్తుంది. ప్రపంచ దేశాల్లో పరిస్థితి బాగాలేదు, ఇండియాలో పరిస్థితి బాగాలేదు. దాంతో ఉద్యోగం లేనటువంటి పరిస్థితుల్లో, లేదా ఉద్యోగం ఉన్నా కానీ అది ఎప్పుడు ఊడిపోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో డిప్రెషన్కి గురి గురవుతూ బర్న్అవుట్ సిండ్రోమ్ అనేటువంటి వ్యాధికి గురవుతున్నారు అనేది వైద్యులు చెబుతున్నటువంటి మాట. సో దీనికి పరిష్కారం ఏంటి, మరి దీని నుంచి బయటపడాలంటే పరిష్కారం ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ఎర్లీ మార్నింగ్ లేవాలి, యోగా చేసుకోవాలి, కొంత ఎక్సర్సైజ్ చేసుకోవాలి, మైండ్ని వీలున్నంత వరకు ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఈ స్ట్రెస్ నుంచి బయటపడాలంటే గో ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి, పర్యాటక ప్రాంతాలకు వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా చెప్తున్నారు. టైంకి భోంచేయాలి, టైంకి నిద్రపోవాలి, ఎక్సర్సైజులు మినిమం చేయాలి, అలాగే నలుగురితోటి మాట్లాడటం, నలుగురితోటి కలిసి ఉండడం చేయాలి. మొబైల్స్ని ఎక్కువ వాడకూడదు. మొబైల్స్ని ఎక్కువ వాడిన కారణంగా ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. చివరికి ఆత్మహత్యలు దిశగా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. సో ఇంత ప్రమాదకరమైనటువంటి బర్న్అవుట్ సిండ్రోమ్ అనేటువంటి వ్యాధి ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలోకి, సాఫ్ట్వేర్ రంగ నిపుణుల జోలికి వెళ్ళింది, వెంటాడుతుంది వాళ్ళని. ఈ కారణం చేత వాళ్ళు డిప్రెషన్కి గురవటం, ఫలితంగా ఆర్థికంగా నష్టపోవటం, అలాగే కుటుంబ పరంగా నష్టాలు జరగడం, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి వైద్యులు తాజాగా చేసినటువంటి సర్వేలో బయటపడినటువంటి అంశాలు. సో ఈ బర్న్అవుట్ని అనేది పది మందిలో ఏడుగురు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఉందని చెప్పి ఆ సంస్థ ఆ సర్వేలో చెప్తున్నటువంటి క్రమంలో ఇది ఎంత డేంజర్ అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి దీని నుంచి బయటపడటానికి కొన్ని సూచనలు కూడా వైద్యులు చేశారు, అది నేను చెప్పాను. వాటిని ఫాలో అయితే దాని నుంచి బయటపడవచ్చు. సో సాఫ్ట్వేర్ రంగం ఇప్పుడు బర్న్అవుట్ సిండ్రోమ్ తోటి ఉంది, అది వెంటాడుతుంది. సో దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అనేది మీకు ఏమైనా తెలిసి ఉంటే అదనపు సమాచారం ట్రోల్ చేయొచ్చు. Thank you.